నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతి బ్రీజా VDI sir, 2018 manufacturing, 18 registration vehicle. 2018 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. 1,07,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 30-40% ఉన్నాయి సార్. స్టెప్ని 50% వరకు ఉంటుంది. మేజర్గా అయితే బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలే. చిన్న చిన్న గీతలు అయితే ప్రతి డోర్కి అయితే ఉన్నాయి సార్. బండి మొత్తం ఒరిజినలే ఉంది. ఈ బంపర్లకు కానీ ప్లస్ ఈ డోర్లకు కానీ కంప్లీట్ గీతలు అవుతున్నాయి. ఇక దాదాపు నాలుగు నాలుగు టైర్లు అయితే కంపల్సరీ వేసుకోవాలి సార్. 1,07,535 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చిన వెహికల్కి 6 గేర్ బాక్స్ ఉంది సార్. లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఈ డోర్కి అయితే చిన్న లైన్ ఉంది సార్. ఈ డోర్లకు కూడా గీతలు ఉన్నాయి. అన్నీ చిన్నపిల్లలు గీసినట్టున్నారు. బండి ఎక్కడ ఎలాంటి పెయింట్ అయితే కాలేదు సార్, ఒరిజినల్ పెయింట్ మీదనే ఉంది. బంపర్లు తప్ప బండి మొత్తం ఒరిజినలే ఉంది. మారుతి బ్రీజా సార్, VDI, 2018 manufacturing, 18 registration vehicle. Reverse camera కూడా ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్ని కూడా 30-40% కంటే ఎక్కువ ఏం లేదు. కంపల్సరీ నాలుగు నాలుగు టైర్లు అయితే కంపల్సరీ వేసుకోవాలి సార్. 2018 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. మారుతి బ్రీజా VDI, 2018 manufacturing, 18 registration vehicle sir. Just ఈ డోర్ ఒరిజినల్ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 1,07,535 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ కస్టమర్ అయితే ఈ లైటింగ్ అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నాడు సార్. ఇది ఇంకా ఈ డోర్ ఒరిజినల్ ఉంది. చిన్న చిన్న గీతలు అయితే ప్రతి డోర్కు ఉన్నాయి సార్. పాపం చిన్నపిల్లలు గీసినట్టున్నారు. ఫ్రంట్ పొజిషన్ కూడా ఏ పీసు రీప్లేస్ కాలేదు, ఏం డ్యామేజ్ కూడా లేదు. 1,07,500 మాత్రమే తిరిగింది సార్. ఫ్రంట్ పొజిషన్ అడ్డపట్టి ఒరిజినల్ ఉంది. ABS brake వచ్చింది. బానట్ కూడా ఒరిజినల్ ఉంది. 2018 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, నాలుగో నెల registration vehicle. Maruti Brezza VDI, 2018 model, 18 registration vehicle sir. 1,07,500 మాత్రమే తిరిగింది. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. చిన్న చిన్న గీతలు అయితే ప్రతి డోర్కు అయితే గీతలు ఉన్నాయి. వెహికల్ కాస్ట్ వచ్చేసి 7,00,000 7 లక్షల రూపాయలు చెప్తుండే సార్ కస్టమర్ అయితే. 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్ వెహికల్. మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటే మైనస్ ఉంది. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా కంపల్సరీ వేసుకోవాలి. స్టెప్నీ కూడా 0% ఉంది సార్. వెహికల్కి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. వెహికల్ అయితే జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి, లేదా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. Thank you.